Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి బుధవారం సాగే దేవరకద్ర సంతలో మరి ఎద్దుల రేట్ల వివరాలు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత కమ్ముడు పోతున్నాయి, మరి వ్యాపారం ఏ విధంగా జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర ఎద్దుల సంత. మార్కెట్లో ఒక రైతు ఒక జతను కొనుగోలు చేసే ముందు పోటీ బేరం ఏర్పడి మోసాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. అందరు గమనించండి. ఏం చెప్తున్నావు అవి?
ఒకటి
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand చెప్తున్నారు. మల్లాయపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతులకైతే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు sir.
Seven two double eight zero eight five seven zero five five.
Seven two double eight zero eight five five seven zero five. Okay, back side కూడా చూద్దాం.
కదా కొన్నది పద్దెనిమిది వేలు. వాళ్ళు ఎదురుగా చెప్పు వాళ్ళకు కూడా. అగో మనకు ఎదురుగా డాడీ చెప్పి చేస్తున్నాం కదా, దొంగతనం ఉంది.
అంతే,
అవు అంతే.
కొన్న రే కొన్న రేటుగా చెప్తున్నాడు.
చెప్పండి, చెప్పిన ఒకటి యాభై చెప్పిన ఎంత అర్థం అడుగుతా అందే ఉంది. సరే చెప్పండి, అయ్యేది ఏమంత ఉంది.
వ్యాపారం అయితే నడుస్తుంది.
అరే మళ్ళీ వచ్చి సరే మంచి తీసుకో, మంచి తీసుకో. అంతే కదా మళ్ళీ పడుకోబా. పండ్లు చూసుకోరా, పండ్లే ఉండాలి కొంచెం పడుకో.
One lakh eighteen thousand price. Sorry, ఒక లక్ష పద్దెనిమిది వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. మరి పనులు అయితే చెక్ చేసుకుంటున్నారు. తూర్పు జాతి ఎద్దుల వ్యాపారం అయితే నడుస్తుంది.
పోనీ ఎవతాడు
నీ నీవెంత నీవెంత చెప్పినావు? నువ్వెంత చెప్పినావు? లక్ష చెప్పినావు.
ఉండాల్సిన లక్ష నీ చెప్పు, నా మీద చెప్పు. నీ మా ఇంట్లో యాభైకి ఇస్తావా, యాభైకి ఇస్తా అడుగుతావు.
కూపన్పల్లి రైతేనా వ్యాపారమా? ఏడికి రావచ్చు అన్న ఫైనల్? ఫైనల్ ఏడికి రావచ్చు? తొంభై వేలకైతే ఇస్తారంట. మరి ఒకసారి నెంబర్ చెప్పండి నేను.
Zero three seven eight zero three six nine one five.
Eight nine seven eight zero three six nine one five. మరి తూర్పు జాతి ఎద్దులు సిక్స్టీ టూ థౌజండ్ అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి వీళ్ళు ఫైనల్గా వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్కి అయితే ఇస్తానని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఎర్రబట్ట గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది.
మీకేం మీకు మీకు తెలియదు. వచ్చింది గిడిచిపెట్టగా. బేరం తొలి మోకల బేరం.
ఇవి వచ్చేసి మరి సెవెంటీ థౌజండ్ ప్లస్ సారీ డెబ్బై వేలకైతే సేల్ అయిపోయినాయి. ఎర్రబట్టది ఇది జాలది. ఏం చెప్తున్నాను ఇవి? తొంభై నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. రైతా వ్యాపారమా? రైతేనా? ఎక్కడ మీది?
అల్వాల్.
అల్వాల్, పెద్దమందడి మండలం, కనపర్తి జిల్లా. రైట్. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ అయితే నోటెడ్ అంటే లేదంట, నెంబర్ అయితే అందుబాటులో లేదు. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఏం చెప్తున్నావు నా రేటు?
జత జత ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఇక్కడ మనది
మల్లాపూర్.
అల్లంపూర్.
బై
వ్యాపారమా? అప్పుడు నవ్వుతున్నావు. ఓకే ఓకే సార్, నెంబర్ చెప్పండి ఇది.
Nine seven zero double five four one double six seven.
Nine seven zero double five four one double six seven. Okay. Four. ఏం పేరన్నా?
Sanjeev Naidu.
ఏడికి రావచ్చు ఫైనల్గా?
ఫైనల్ ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదుకి అయితే వస్తాయి. సింగిల్ అడిగినా ఇస్తావా? సింగిల్ అడిగినా వ్యాపారం కదా, ఒకటి అడిగినా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా వ్యాపారం అయితే నడుస్తుంది. జత
ఎవరు కట్టుకున్నా పోయి చూడు.
అడగరా నీకు తోచిన కాడికి నీవు అడుగు, దాన్నే ఉంది.
అడుగు, నీవు అడుగు.
గిరితే ఇస్తారు లేకపోతే లేదు.
ఆవు మీద పట్టుకుంటాను పది రూపాయలకు అడుగు.
ఎంతో నీ దృష్టి ఎంత ఉంటే అంత అడుగు.
నేను ఏమంటున్నా, పైసలు అంటే రూపాయి ఇద్దు, ఇంటికాడ పని కట్టుకున్నాక మంచిది.
నీ అమ్మ కథన దెంగ ఆయన ధర రాని చెప్పండి.
అట్లా కాదు, అది గ్యారంటీ చెప్ప గ్యారంటీ చెప్దాం అట్లా.
గ్యారంటీ ఇంకా చెప్తున్నావు అయిపోతుంది.
అడుగు. నేను చెప్తా ఒక మాట, మన పిల్లలు కదా, తొంభై ఎనిమిది కట్టుకుంటావా? నీకు చెప్తున్నా బేరం ఎంత పోతున్నా పైన చెప్పాడు.
డెబ్బై రెండు వేలు ఇస్తుంది చూడు.
నడిపించి చూసుకుంటున్నారు. మరి
ఒకదాని నుంచి ఒకటి ఉండే దతయి ఆడోటి చూడు పడ్డామని అడిగావు, కానీ పక్కా చూడు ఎట్లా సార్ చెప్పు.
ఎనభై.
నేను తీసుకున్నా కానీ ఇంటికన్నా అడిగారు, అది దొరక మేము పట్టుకుంటాం మేము పట్టుకుంటాం పక్క వాళ్ళు అడిగి
ఎనభై వేలు ఎయిటీ థౌజండ్ అంటున్నారు. రేటు వచ్చేసి నైంటీ థౌజండ్ చెప్తున్నారు.
అని.
ఎన్ని వాళ్ళు ఉన్నాయన్నా?
అది నాలుగు వందలు ఉంది. ఇది పళ్ళు కాలే ఇంకా.
పాల పండ్లలో ఉంది. ఇది పాల పండ్లు, అది నాలుగు పండ్లు ఉంది. ఎక్కడ మీది?
మాది కిలాగాన్పూర్, సల్కలాపూర్.
ఓకే ఓకే, రైతే కదా.
రైతే రైతు.
నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine zero eight double five nine five two seven.
Double nine zero eight double five nine five two seven. Okay okay. ఈ నాలుగు వల్ల రెండు సైడ్లు పోతుంది.
నాలుగు వందలు ఉంది, రెండు సైడ్లు వస్తాయి, లేదు ఒక వల్పలు ఒకటే వస్తాయి.
అవులే అవులే. ఇవైతే వ్యాపారం నడుస్తుంది.
తొంభై ఐదుకి ఇస్తాను, తొంభై ఐదుకి ఇస్తాను. డెబ్బై ఐదు కాదు, నిలబడే డెబ్బై ఐదు కాదు, డెబ్బై ఐదు కాదు, డెబ్బై ఐదు కాదు. ఇక్కడ చూడ ఎవరు ఇస్తారు బాధ్యతలు కావు. అదే ఉందే ఉండేవా, ఆడ ఉండేవే, ఉండేవా, ఉండేవా. రెండు వాటిలో ఉంది.
కలిగిస్తాను.
ఊదా పళ్ళు ఇది అవద్దు.
పట్టుకపో, నువ్వు పట్టుకపోకుండా ఏముంది అట్లా లేవు. అడగాలి.
అక్కడ పోతాం మళ్ళీ అడుగుతుంది.
ఐదు
ఎయి
ఏయ్ తొంభై మూడు కట్టుకుంటా, తొంభై మూడు కట్టుకుంటా.
పదకొండు వేలు తేడా ఉంది. వీళ్ళు ఎనభై రెండు అంటున్నారు.
ఏడికి రెండు వేలు నీవు
ఎయిటీ టూ థౌజండ్ అంటే నైంటీ త్రీ థౌజండ్ చెప్తున్నారు. దానికి పదకొండు వేలు డిఫరెంట్ అయితే ఉంది.
అడిగి చెప్తే తొంభై మూడు కట్టుకుంటా. మీరు అడగాలి, అడిగిన దానికి తక్కువ అడగాలి.
లేదా ఇది ఇది వంకది, అది అది వంకది.
ఉండవే ఉండవే,
ఊక ఉన్నాయంటే రేపు రేపు పోతే నీకు పేరు పెడతావు అన్నా, ఇది ఇట్లుంది అట్లుంది అంటావు.
వస్తుంది నలభై వేలు ఎక్కడ పోవు. ఏం పేరు ఎవరు నువ్వు ఒక్కదానికి కావాలి అరవై వేలు.
అన్నా చెప్పానా, మేము కొట్టుకునేటోళ్ళము గడేమో గడెం కొట్టుకుంటాం, గడెం కొట్టుకుంటాము.
అనా చెప్పా కదా, అనా అవి పని కొట్టినా నువ్వు ఒక బేరం వద్దు. నేను అవెలా చెప్పవు కదా. ఏ గ్యారంటీ అరే చెప్పు.
బేరం దగ్గర వచ్చింది చెప్పు.
నీవు చెప్పాలి.
నువ్వు నేను అడిగా అంత తొంభై లక్ష చెప్పి అవలా కాదు, తొంభై మూడు కట్టుకోమంటారు కాదు.
నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు మళ్ళీ ఎట్లా పోతాయి?
కాదు కాదు కాదు, రెండు వేలు కట్టుకుంటా, తొంభై రెండు కట్టుకుంటా, తొంభై రెండు కట్టుకుంటా.
మళ్ళా మీ లోపల
లోపల మీరు అడగాలి.
రెండు దాకా తొంభై అని లమ్మడానికి చెప్పిండు కూడా. కానీ కాకపోతే మన కొట్టుకు తింటోళ్ళకి మీకు ఆ తోక బాగాలేదు, మళ్ళీ రేపు అమ్ముకునికి రాదు.
చెప్పినామంట.
వద్దే, దాని పేరు పెట్టదు. దేవుడు పెట్టింది ఉంది మన ఇప్పుడు మా నాన్న
పెట్టిండు
దేవుడు పెట్టిండు అయిపోయింది
దేవుడు పెట్టింది ఉంది, దేవుడు పెట్టింది పుట్టుకాలు ఉంది అది.
లాస్ట్ అది ఉంది
దో-
ఈయన లాస్ట్ ఆయన నాలుగు అడిగిండు, తొంభై చెప్పి
అది అది ముద్దులే చూడ.
అదే శాఖ, అదే శాఖ,
రెండు దాకా తొంభై చెప్పిండు,
సరే మంచిగుంటే చాలు.
శాఖ అదే.
అదే నీవు ఇచ్చిన ఎద్దులు ఎక్కడ పోతాయి?
రెండు దాకా పట్టుకో అన్నాడు ఆయన.
ఏ కాదు కాదు, తొంభై రెండు కట్టుకుంటా మీద
అరే మళ్ళీ బేరం పెట్టు.
అదే బాగానే
ఐదు వందలు పోనీ కదా.
ఏ ఫోర్ ఇయర్ కానీ పడ్డావు నువ్వు.
మేము అట్లా
రెండు తక్కువ ఆరంటే కానీ అత్తలు చెప్పి
ఆరండ్రి కదా వీళ్ళు.
ఎనిమిది అని అమ్ముతావు.
ఇలా పట్టుకో, అత్తలు చెప్పి బేరం వద్దు కానీ తొంభై వేలకైతే పట్టుకో.
ఇక్కడ పడరా.
అట్లా ఊగా ఎవరో మధ్యలో చెప్పినాను మమ్మల్ని.
నైంటీ థౌజండ్ అంటున్నారు వీళ్ళు వచ్చేసి. మధ్యలో మంచి ఎయిటీ ఎయిట్ థౌజండ్ అంటున్నారు వీళ్ళు వచ్చేసి. రైతులు వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్ అంటున్నారు. మొత్తానికి మరి ఏ విధంగా ఉంది వ్యాపారం చూడండి. రెండు రెండు వేలు డిఫరెంట్ ఉంది మొత్తానికి.
ఊక వెయ్యి వేలు అంటే అయిపోయినా
అంటే ఎట్లా ఆయన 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 దిక్కులే కానీ ఇది మమ్మల్ని ఎక్కిస్తావు.
మిమ్మల్ని ఏమి ఎక్కేయలే, అతని మాస్త మీద ఉంటే కూడా కొత్త
ఎనిమిది వేలు ఆరు వేలు అంటే ఎనిమిది వేలు. దామోదర్ అంటే ఏం మంచి
ఏ అట్లా ఏం లేదు పట్టు. రెండు తక్కువ తొంభై,
మస్తు అన్నాడు అన్న, మస్తు అన్నాడు.
రెండు తక్కువ తొంభై.
ఫస్ట్ ఏమన్నాడు?
వ్యాపారం అయితే అయిపోయింది మొత్తానికి. ఎయిటీ ఎయిట్ థౌజండ్ ఫ్రెండ్స్, మరి ఎనభై ఎనిమిది వేలకైతే వ్యాపారం అయిపోయింది.
నేను ఆనే ఉండరు. అడిగిన వాళ్ళు కూడా,
భయానకు ఇచ్చారు పెద్ద భయాన.
ఆయన ఉన్నాడు.
అడిగిన వాళ్ళు కూడా ఇన్నే ఉండరు.
ఏ కదా ఇప్పుడు ఇస్తావు ఐదు వందలు ఇవ్వను.
ఎవరు ఇయ్యరు.
మళ్ళా మళ్ళీ ఏం మాట్లాడతావో ఏమో నీకు. ఆయన ఉన్నాడట. ఆయన ఆయన కొంటాడు కానీ ఒక
చింతల రైతులు కొనుగోలు చేశారు.
ఆయన అక్కడ నేను ఇక్కడ.
దీనిలో కొంచెం పెట్టిన ఏం కాదు కానీ.
ఏం చెప్తున్నాను అవి?
నలభై రెండు నలభై రెండు
లక్ష నలభై రెండు, one lakh forty two thousand చెప్తున్నారు. రెండు జతలు అయితే తెచ్చారు. ఈ జత ఏం చెప్తున్నావు?
అది ఒకటి నలభై ఐదు చెప్పింది.
ఒకటి నలభై ఐదు, లక్ష నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారు. అవి
అది నాలుగు వందలు కదా కడలు మొలుస్తుంది.
ఇది వచ్చేసి నాలుగు వాళ్ళు, అతలు వచ్చేసి కడలు ఇప్పుడే మొలుస్తుందంట. మరి ఇవి ఇవి కడలు వేసినాయి, కడలు వేసినాయి.
చూడండి కడలు మొలుస్తున్నాయి, ఇవి కడలు.
మరి నెంబర్ చెప్పు sir.
Double nine five one zero five double zero two four.
Double nine five one zero five double zero two four. వ్యాపారస్తులు పెబ్బేరు అయ్యనగరు. మరి ఎనీ టైం జతలు అయితే అందుబాటులో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. ఫైనల్గా ఆడికి రావచ్చు ఈ జత
వస్తే దగ్గరికి వస్తే పది ఇట్లా అట్లా చూసి చూసి ఇస్తే ఇరవై ఎనిమిది ముప్పై దగ్గర వస్తే ఇచ్చేస్తాం.
ఇంచుమించు. ఓ ఓకే ఓకే, రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. మేము బ్యాక్ సైడ్ కూడా చూద్దాం. పని కట్టి చూపిస్తారు ఇంటికి వస్తే. ఏం చెప్తున్నాను అవి?
ఒకటి యాభై ఐదు యాభై ఐదు
ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand చెప్తున్నారు. మరి పనులేని పనులే.
ఇది రెండు వందలు వేసింది, అది రెండు వందలు వేసి మళ్ళీ ఊడింది నిన్న.
ఇది ఇది రెండు వన్లు వేసింది, అది
ఒకటి యాభై అది రెండు వందలు వేసి మళ్ళీ ఊడింది, మూడు రోజులు ఊడి.
నాలుగు వన్లకు వస్తుందో.
ఒకటి యాభై ఐదు.
ఎక్కడైనా మనది?
పెద్దమందడి, అల్వాల, వనపర్తి జిల్లా,
ఏం పేరు?
చిన్నబాలరెడ్డి.
ఏడికి రావచ్చు ఫైనల్గా?
ఒకటి ముప్పై ఐదు అట్లా అయితే ఇస్తాను.
నెంబర్ చెప్పు sir.
Nine six zero three seven five zero four seven eight.
Nine six zero three seven five zero four seven eight. దూళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. రేటు
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ఎక్కడైనా మనది?
కోయిల్కొండ మండలం, ఎల్లరెడ్డిపల్లి.
కోయిల్కొండ మండలం. నెంబర్ అయితే అందుబాటులో లేదు. వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. రెండు ఆరు వన్లు ఉన్నాయి.
రెండు ఆరు వందలు.
ఇది వచ్చేసి వ్యాపారం నడుస్తుంది. లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి తొంభై అడుగుతున్నారంట, నైంటీ థౌసండ్ అడుగుతున్నారు. ట్వంటీ థౌసండ్ డిఫరెంట్ ఉంది. నడిపించి చూపిస్తున్నారు. ఏమన్నా పో, ఎందుకు బెదిరుకుంటావు? రైతు నడిపించి చూపించుకుంటున్నాడు. మొత్తానికి ఏమన్నా అంటే పొడిస్తే అంత అయినా డౌట్ వచ్చింది. ఇక్కడ ఒక వ్యాపారం నడుస్తుంది ఒక జత.
నువ్వు ఉన్నాయా మీ కళ్ళు కప్పింది ఏమీ లేదు.
ఏది లేదు.
బాజార్లో పెట్టినాము, నీకు నచ్చితే కొనవు, లేకుంటే లేదు.
ఎనభై రెండు అన్నావు నాయన.
రావానా
చెప్పు, ఆడికిస్తా లాస్ట్.
అడుగానా చెప్పి కదా.
ఆడితే కదా వాళ్ళు ఎనభై వాళ్ళు ఎనభై వేలు అంటే
ఎనభై రెండు అడుగుతున్నాం కదా, నువ్వు ఒక మాట చెప్పు. ఇంకా తొంభై తొంభై అని గట్టిగా పట్టుకుంటే కాదు కదా.
ఏమబ్బా దొరా బాగున్నావాలే
చెప్పప్పా,
చెప్తున్నావు ఈడ
చెప్పు చెప్పు, బేరం చెప్పు, బేరం చెప్పు.
చెప్తి కదా.
ఎనభై రెండు అంటే మన
ఇయ్యాడు కానీ అడుగు లెక్క
ఇంకా కోటసాలకి అయితే యాడికాయలు పోతాయి చెప్పు అక్కడ. ఇంకా ఊక కోటసాలు
నా పడు
అప్పుడే
అన్న తొంభై పైన మాట్లాడానా?
తొంభై అన్నాడా? తొంభై పైన అన్నాడు.
తొంభై ఎనిమిది చెప్పినా?
తొంభై ఎనిమిది చెప్పిండు, తొంభై పైన చెప్పిండు. వాళ్ళు ఎనభై వేలు అడిగారు. నేను ఇప్పుడు ఐదు వేలు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ అంటున్నారు, వాళ్ళు వచ్చేసి తొంభై వేల పైన అంటున్నారు.
అతను తొంభై పైన లేని ఎనభై లేదు, తొంభై కట్టుకపో ఏమన్నా కానీ తొంభై కట్టుకో. ఎద్దు మంచిగా కళ్ళు మూసుకొని తీసుకో.
అదొకటి మంచిగా ఉంది.
రెండేట్లు బాగున్నాయి, ఇదే ఎద్దు నేతది పో. ఏం కాదు నాకు తీసుకురా. ఇటువంటి ఎద్దులు దొరుకుతాయి. నీ తొంభై ఐదు ఇయ్యం అను, నీ తొంభై ఐదు ఇయ్యం. అతను ఎనభై ఐదు లేదు, తొంభై వేలకి ఎద్దు ఇవ్వాలి, వాళ్ళు తీసుకున్నారు.
ఈ ఆయిల్ అయినా ఆరు వేలకి ఇస్తారా?
అట్లా లేదు కోరి పని కావాలి, ఊరికి అనవసరం చేయలేదు.
ఏనాయనా ఎకరా తొంభై ఎంత అంటారు?
ఈయనే ఉన్నాడు. నేను మధ్యవర్తి నాన్న.
ఎంత ఆరు
అతను తొంభై ఐదు లక్ష ఎక్కున్నాడు కానీ అట్లా లేదు ఆ పని. నేను మధ్యలో
మరేమన్నా అట్లా ఇంకా అవుతుందా కదా? ఆరు
ఇది అట్లా కాదు. అతను అమ్మడు పాటు ఆ ఎడ్లు మీకు దొరికితే కొంటారు, మా దగ్గర కలిపి పెట్టిన వాళ్ళు తినుడి.
ఎనభై ఆరు వేలు అంటున్నారు ఫైనల్గా వచ్చేసి. వాళ్ళు వచ్చేసి నైంటీ థౌసండ్ చెప్తున్నారు. మొత్తానికి నాలుగు వేలు నాలుగు వేలు డిఫరెంట్ ఉంది.
నీ డబ్బులు ఏం తినేది?
ఇది ఒక వ్యాపారం నడుస్తుంది ఇంకా.
వద్దు
సరే వ్యాపారం తెగిపోయి నైంటీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై వేలకైతే సేల్ అయిపోయింది. ఫటాఫట్ దిగిపోయింది వ్యాపారం.
నేను గలీజ్ కాదు, మనం ఒక్కతోటి తిరగటం.
చెప్పినప్పుడు ఇంటనే ఉండి లేకపోతే పని
ఇంకా తక్కువ ఇవ్వాలన్నా పటేలా
అతను తొంభై ఐదు అంటున్నాను. నేను చెప్పిన మధ్యలో పోయాలి ఇష్టం ఉంటే కొనుడి, లేకపోతే ఇక నీ పైసలు పడ్డా అక్కడ.
ఊరికే ఉన్నది పట్టుకుంటే నలభై ఐదుకు తక్కువ ఒకటి
తక్కువ చేస్తుంది మళ్ళీ వద్దు. రాదు రాదు రాదు.
రెండు వేలు ఉంది.
నలభై ఐదు వేలు పట్టుకోవే, నలభై ఐదు వేలు పట్టుకో.
నేను నలభై ఐదు వేలు చెప్తున్నాడు కదా,
యాభై వేలు చెప్పినావు, నలభై ఐదు వేలకి ఇస్తామంటున్నావు.
అది ఆవు
వాడికి ఇంకా తక్కువ నువ్వు మళ్ళీ నన్ను నీ చెప్పు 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 పదిగల బేరం పట్టుకో.
ఆవుకి ఏం చెప్పినావు?
నలభై రెండు వేలు కట్టుకో, నలభై రెండు వేలు కట్టుకో.
నలభై రెండు వేలు అడుగుతున్నాడు, చెప్తే ముప్పై వేలు అడుగుతున్నాడు.
చూడావే
దూడావు ఆవు ఒకటి కాదు, దూడ ఉంది.
చూడావు
రెండు బేరాలు నడుస్తున్నాయి ఒకటే తొలి.
అంటే అప్పుడే గిట్ట డేట్ అంటే ఏ లేదు, నలభై రెండు వేలకు తక్కువ లేదు.
ఆవు నలభై రెండు వేలు అంటే ముప్పై వేలు అడుగుతున్నాడు.
కనిపిస్తుంది మేము కొడుతున్నావా నాని? ఇటు కట్టుకరా, బండి కట్టు కూడా ఏది కట్టుకో, కట్టుకో. ఇప్పుడు కడదాంపా, రెండింటిని తీసుకో, ఎట్లే కడదాంపా. అట్లాడు కొట్టిండు ముప్పై వేలకి సమానం ఆవు.
లోపలికి రాదు రాదే.
రాదంటే ఎత్తుకోపో, మీ ఆవు మీ దగ్గరనే ఉంటది.
ముప్పై వేలకు చిన్న దూళ్ళు వస్తలే అన్న. మనం ఎట్లుండాలంటే రైతు మళ్ళా
రైతు అన్నప్పుడు లెక్క మీద అడగాలి, మీద లెక్క పోటీ చెప్పాలి.
పది రూపాయలు అడిగితే
నలభై ఐదు నలభై
నలభై రెండు వేలకు తక్కువ రాదంటాడు. వాళ్ళు వచ్చేసి థర్టీ వన్ థౌసండ్ ముప్పై ఒక్క వెయ్యి అడుగుతున్నారు.
దూడ ఉంది, దూడ ఎంత ఉంది?
దూడ ఆవు
దూడ పది వస్తాయా?
రెండు వేలు రాకుండా ఆవుకు వస్తాయి పో, నువ్వు నువ్వు రాకుండా ఇంకా నాలుగు దినాలు కమ్ముకుంటా పో.
ఎవరు తమ్మి?
లేదురా మధ్యలో చెప్పింది ఎవరు కానీ వినవలసి, నువ్వు వినాలి ఆయన వినాలి.
కొత్మూరు మండలం, మహబూబ్నగర్ జిల్లా.
నలభై నువ్వు ముప్పై లోపల చెప్పుకుంటున్నావు కాదు పని. మాట అన్నాడు ఈ మధ్యలో అన్నాడు వినాలి ఎవరే కానీ. మధ్యలో అన్నాడు ఒక మనిషి
ఆయన ఆయన అడిగేది పద్ధతి ఎట్లుంది?
ఆయన అంటున్నాడు కానీ మధ్యలో చెప్పేది ఇక్కడ ఇది చెప్పాలి కదా.
సరే రూపాయి రూపాయి అడిగితే ఏదైనా ఇచ్చేయడానికి వస్తుంది. రూపాయి అడుగుతలేవు, ఒకటే ముప్పై ముప్పై అంటే ముప్పైకి లోపల ఇచ్చిన పట్టుకుంటే నేను ఇప్పుడు ఎట్లా కొంటాము వచ్చి మీలాగా బేరం పడితే చూడు ఏం అడుగుతారు? బేరం బేరం అడిగితే కొనేటట్లు బేరం.
ముప్పై వేలు వస్తుంది, ఊరికపోతే అయిపోయాగా. ఎందుకు వస్తాయిడా?
ఓడే ఉంటేనే ఆవు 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 లేని కోడే
అడుక్కోకుండా ఎందుకు ఇప్పిస్తున్నావు? ముప్పై వేల సొత్తు లేనే లేదు.
ఆవు పని
ముప్పై ఎందుకు అడగాలి? నేనే కదా అర్థం కాదు.
దేవుడు ఆడ చేస్తాం.
ఏమని అంటాడు?
ఇట్లా మంచిగా నలభై ఐదు వేలు ఇంకా తక్కువనే చెప్పిండు. నేను ఆడికి వద్దానా
రెండు బేరాలు నడుస్తున్నాయి. ఇది వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు, వాళ్ళు అడుగుతున్నారు.
వాళ్ళు అమ్మడాలే నాకు తెలుసు.
ఇవి వచ్చేసి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh sixty five thousand price, మరి ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ వచ్చేసి double nine six three five four eight double five three.
Six three five four eight double five three.
One lakh thirty eight thousand plus మరి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు అడుగుతున్నారు మార్కెట్లో. వీళ్ళు వచ్చేసి ఫైనల్గా వచ్చేసి one lakh fifty three thousand వరకు చెప్పారు. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి మార్కెట్లోనే టాప్లో ఉన్నటువంటి ఎద్దులు. అడిగే వాళ్ళు వచ్చేసి one lakh thirty eight thousand అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి one lakh fifty three thousand ఫైనల్గా చెప్తున్నారు. మరి ఇంకొక జత అందుబాటులో ఉంది ఇక్కడ. సరే ఇదేం చెప్తున్నావునా జత?
ఐదు లక్ష యాభై ఐదు వేలు.
లక్ష యాభై ఐదు వేలు, one lakh fifty five thousand చెప్తున్నారు. రెండు ఆర్ఆర్ పళ్ళ కోడలు. ఇవి ఇంకా తగ్గుతారు రేటు, ఫిక్స్ రేట్ ఏం కాదు. చాలా పళ్ళ కోడల వ్యాపారం అయితే నడుస్తుంది.
వస్తుంది.
ఒకదానే అడుగుతున్నారా?
వద్దు వద్దు అన్నా, ఒక్కదానా వద్దు తాత, అది వద్దు.
ఒకదానే <laughs>
ఇక నిన్ను అడిగినా
అరే మన
ఇక
ఇక యాభై వేల
ఎట్లానా?
అన్నా సరిపోయింది, సరిపోయింది పాటు.
ఎట్లా? ఇరవై ఆరున్నర, twenty six thousand five hundred friends. మరి ఇరవై ఆరు వేల ఐదు వందలు అంటే ఇరవై ఏడు అంటున్నారు ఫైనల్గా వచ్చేసి.
మాట మాట
ట్వంటీ సెవెన్ థౌసండ్ అడుగుతున్నారు.
ఊకే మళ్ళా నడుమ మందికి ఎందుకు ఎత్తావు?
సరిపోయింది.
నీ అమ్మ అడిగిడు వాడు అడిగిడు పోయింది ఎవడు ఊకే అడిగిపోతే దండిగా.
ఉత్తి బేరం వద్దు తాత మనకు, ఉత్తి బేరం వద్దు. గట్టి బేరం చెప్పు, గట్టి బేరం చెప్పు.
అంటే నీకు ఇప్పుడు వెయ్యి వెయ్యి రూపాయలు తక్కువైనా?
మళ్ళీ ఎంత కట్టిస్తాం?
అవునే, వెయ్యి రూపాయలు తక్కువ కదా నీకు, అంతే కదా?
ఎనిమిది అడిగిండ్రు, బడ్డు కడుపుని చెప్పిన
కాదన్నా, ఇప్పుడు వెయ్యి రూపాయలే తక్కువ కదా.
వెయ్యి రూపాయలు తక్కువ.
ఇరవై ఎనిమిది వేలు అడిగారు అంటున్నాడు, వీళ్ళు వచ్చేసి ఇరవై ఏడు అంటున్నారు. వెయ్యి రూపాయలు డిఫరెంట్ ఉంది.
కుటమే
ఎవడొద్దు, ఎవడు పది రూపాయలు
మళ్ళీ ఏం చెప్పిన
కలుసుకుంటాము.
వద్దు.
ఎనిమిది అడిగినకి ఎదురు నాకు ఏడు
అమ్మ వెయ్యి రూపాయల
ఉత్తి
ఏడు
కాడ ఉంటే
బేరం అడిగిపోతారు తాత.
అంటే ఏడు అంటున్నారా?
అదే ఎనిమిదిన్నర ఇస్తారు.
తాత నేనేమంటున్నా తాత,
ఎంత?
ఏడున్నర తీసుకోపో.
ఐదు వందలు తక్కువ ముప్పై కొన్ని కలిసి పడి
లేదు లేదు
ఏ నీ మంచి
ఇంకోటి
లేదు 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 తాత, రాదు రాదు,
ముప్పైకి
ఇగో ఏడు కాకుండా ఏడున్నర తీసుకుంటావా లేదే?
ఎక్కువ అయితే పడతా.
ఇంకా ఉండను కరా, ఏ పారా, ఏ పారా, ఉండకోక పా, నీవే పెట్టుకో, ఇంకా ఉండను పో. ఏమో ఇంత ఇటు మా ఏడున్నర మంచి ధర,
వస్తానా? ఏ అడిగింది మరి దీన్ని దాన్ని అమ్ముకోలేను నేను.
మంచి ధర నాయనా, మంచి ధర, మంచి ధర.
దాన్ని పడకబా ఎట్లా కొడకబా దాన్ని
అన్నా లేదన్నా, నేను పట్టుకునేటట్లయితే నేను తాత
ఇగో నువ్వు వదలి చిల్లర
పట్టుకోమని
లేదు లేదు లేదు,
కోపం కాదు, కోపం కాదు, కోపం కాదు, కోపం కాదు.
ఇస్తున్నా పొద్దున
గొంతునేం తీసుకెళ్ళా, నేను గడ్డం పట్టుకున్నా.
కడుపులో కూడా కొడుకు ఇది కూడా
ఏ కాని కాని కాని
లేదు పో, ఇంక పో పో.
ఎంత ఇప్పుడు?
ఎంత ఇంకా అన్న చెప్పే కదా.
ఏ మంచి అడిగిన మంచి కావా?
ఏడున్నర నీ మంచి ధర, ఏడున్నర
పట్టుకబా పట్టుకబా, ఇంకా పక్కకు పట్టుకబా. ఇంకా ఎనిమిదిన్నర.
ఎవరు నాయనా? ఏంటో మేము తెలుగులో
మేము గొల్లోలం.
యా కులం అయితే ఎద్దులు ఒకటే కులం పడే. ఎవరన్నా ఎరికిటి.
ఆ,
దీనికి ఒకటే తీసుకుంటే మళ్ళీ ఇంకోటి ఉందా దీని జతకి?
ఇంకా ఆవుతో ఆవు కూడా ఉంది నా తన.
దీని జత కలుపుకోవాలని తీసుకున్నావు.
ఆవు ఉంది.
ఓటుడు నాదికే లేకుంటే అవసరం లేదు.
లే లేకుంటే రెండు జత తీసుకుంటుంది.
ఏమి ఇట్లా ప్రేమతోనే కొన్నాను.
ప్రేమతో
ఇరవై ఎనిమిదిన్నర, twenty eight thousand five hundred friends. మరి
లే లే.
సుడు సుక్కలు చూసుకుంటున్నారు, వ్యాపారం అయితే అడుగుతున్నారు. వ్యాపారం సిక్స్టీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి మొత్తానికి వచ్చి అరవై ఆరు వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. మరి వీటి రేట్ ఏ విధంగా ఉంది అనేది రైతులు చూసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తీసుకుంటారా అన్న? ఎట్లా వాడే? తొంభై తొంభై వేలు, నైంటీ థౌసండ్ ఫ్రెండ్స్.
తొంభై వేలు పడే.
మరి తొంభై వేలకైతే కొనుగోలు చేశారంట. ఎక్కడన్నా మనది?
మూసాపేట మండలం, మహబూబ్నగర్ జిల్లా. ఏం పేరన్నా?
రాజు.
ఎంత చెప్పారు రేటు ఫస్ట్?
లక్ష చెప్పారు.
లక్ష చెప్పారు. రెండు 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 వల్ల ఉన్నాయి. ఓకే ఓకే మరి రెండు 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 పళ్ళ కోడలు లక్ష చెప్పి తొంభై వేలకి ఇచ్చారంట. మరి థౌజండ్ ప్లస్ మరి ఈ జత వచ్చేసి ఎనభై రెండు వేలకైతే సేల్ అయిపోయినాయంట. మరి ఇవి వచ్చేసి నైంటీ థౌజండ్ ఫ్రెండ్స్. మరి తొంభై వేలకైతే అమ్ముడు పోయాయంట. మరి ఈ జత ఎంత చెప్తున్నారు rate? One lakh twenty thousand చెప్తున్నారు. ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ వచ్చేసి nine six four zero two seven double zero five eight అనే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
ఎద్దులు చూసేదమ్మా మేము, ఎద్దులు చూసేదేస్తాం మేము కూడా.
ఏమి ఇది అన్ని అవి అతని అవి అన్ని దుమ్ములో పోతాయి కాదు లెక్కలా.
నేనేం నీకు ఎద్దులేనే పడవా? నాకు గొడవ లేకుంటలేదు, నాకు పోవానికి లేదు, ఎవడా తీసుకుపోతాడు ఇంటికాడ పోతాడు.
కానీ
నేను నన్ను అంటే నీవు ఎంత అడిగిండు?
అడిగిండు కదా అన్న,
డెబ్బైకి అడిగిండు.
డెబ్బై అంటే రెండు దాకా డెబ్బై అడిగిండు. డెబ్బై అంటే ఇక లాస్ట్ ఫైనల్ ఇక డెబ్బై అంటే మస్తు అయిపోయింది.
లే డెబ్బై అన్నాడు. నేను ఎనిమిది చెప్పినా.
ఎంత? ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది చెప్తే డెబ్బై వేలు అడుగుతున్నారు వీటిని. వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు చెప్తున్నావా? ఎక్కడన్నా మనది? నెంబర్ చెప్పు ఒకసారి.
Nine zero one zero two double three one six three.
Nine zero one zero two double three one six three. డెబ్బై ఆరు, సెవెంటీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై ఆరు వేలు. ఎక్కడన్నా మనది?
మనది కర్ణాటక.
కర్ణాటక, యాదగిరి. Okay okay. ఏం పేరన్నా?
మోనప్ప.
ఎంత చెప్పారు ఫస్ట్ రేటు?
ఫస్ట్ ఎనభై చెప్పారు,
ఎనభై చెప్పారు, డెబ్బై ఆరుకి ఇచ్చారు. రెండు నాలుగు వల్ల ఉన్నాయి.
అది రెండు ఉన్నది.
అది రెండు వల్ల, ఇది నాలుగు వల్ల ఉంది. ఓకే ఓకే. వచ్చేసి సిక్స్టీ థౌసండ్ ఫ్రెండ్స్. మరి అరవై వేలకైతే సేల్ అయిపోయినాయంట. మరి బండికి అయితే ఎక్కిస్తున్నారు. వచ్చేసి సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు, అరవై వేలు అయితే వ్యాపారం అడుగుతున్నారు. మరి వ్యాపారం అయితే నడుస్తుంది.
అరవై ఐదుకి ఎట్టుకపో.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అంటున్నారు.
అరవై ఐదు తీసుకో. అరవై ఐదు.
డెబ్బై మీద ఏమైతే ఇస్తారా?
ఎవరు? అరవై ఐదు. మరి ఎట్లా అవుతాయి? రెండు దాకా డెబ్బైకి సా, రెండు దాకా డెబ్బై.
రావానా?
పటు రెండు దాకా డెబ్బై తీసుకో.
మీకోసం కబులకి
రెండు దాకా డెబ్బై.
అదే మరి మీ నువ్వేమంటున్నావు?
మీరే.
మీరా
డెబ్బై ఒకటి అయితే ఇస్తున్నారు.
ఓకే.
ఈ రేటు రాయేసిపోయే రేటు, మరి వాళ్ళు కొనకుండా ఇక్కడ అమ్ముకోకుండా మరి అది కూడా గమనించుకోవాలి. ఈ one lakh six thousand friends, మరి ఒక లక్ష ఆరు వేలకైతే సేల్ అయిపోయినాయి. ఎవరు తీసుకున్నారన్నా? వీనక భయానకు ఇస్తున్నారు, ఐదు వందలు భయాన. ఎవరికి? నీకేనా పెద్దనా? నీకేనా? ఎవరు?
సెలెటి
ఛానల్ ఛానల్ ఎక్కడ మీ గుర్తుపట్టినావు కదా? ఎవరు? మల్లెపల్లి. Okay okay. పెద్ద మనిషి రేట్ యాదైనా ఉండదు కానీ కులం యాదైనా ఉండదు కానీ రేట్ ఎంత చెప్తున్నావు?
లమ్మడాలం లమ్మడాలం రేటా ఒకటి నలభై
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఎవరు మనది?
నారాయణపేట.
నారాయణపేట.
వ్యాపారం ఉన్నది ఇట్లా ఉంటాయా?
రైతే అయితే ఇట్లా ఉండవు, అలా స్టైల్ ఉంటాయి కొంచెం.
లే టైం లేకుండా ఏం లేకుండా
వ్యాపారస్తులే స్టైల్ ఉంటాయి.
వ్యాపారం లేము మేము. వ్యవసాయం అదే ఆడికి రమ్మంటున్నాను.
ఈ నెంబర్ అయితే ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నావు నా రేటు? లక్ష యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఎవరు మనది?
హనుమాన్పల్లి కోస్గి.
హనుమాన్పల్లి. పోజుకి నెంబర్ చెప్పు సరే,
నెంబర్ అంటది పటేల్ నెంబర్ అంటే
నెంబర్ చెప్పేదేనా? తొమ్మిది తొమ్మిది ఆరు నాలుగు రెండు ఆరు ఏడు సున్నా ఏడు ఆరు తొమ్మిది. ఓకేనా? ఇదే కదా nine six four two six seven zero seven six nine అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు.
లక్ష ముప్పై
లక్ష ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. ఎక్కడ మనది?
మనది నవపేట.
నవాపేట్. వ్యాపారమా రైతా?
రైతు
రైతే. ఏం పేరన్నా?
Akbar.
Sir number చెప్పు.
Nine five zero two zero two zero four six five one two.
Nine five zero two zero four six four six five one two. Okay okay. సరే చూద్దాం. ఏం చెప్తున్నావు అవి? ఏం చెప్తున్నావు రేటు? లక్ష ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
మాది గండీడ్ మండల్, కొండాపూర్.
నెంబర్ చెప్పు ఒకసారి.
నాకు నెంబర్ అంత పూర్తి ఐడియా లేదు కదా బాబు.
ఐడియా లేదా?
మా బా మా బాబు ఉండి నాష్టా ఎన్నికలు.
ఓ ఓకే ఓకే ఓకేలే. నెంబర్ అయితే అందుబాటులో లేదు. రేట్ అయితే ఈ విధంగా ఉంది.
ఒక లక్ష పదివేలు.
లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడన్నా మనది?
మరికెల్.
ఎన్నెన్ని పనులు ఉన్నాయి?
ఇది రెండు వందలు ఉంది, అది పనులు వేసలేదు.
ఇది రెండు వన్లో ఉంది, అది పని లేచలేదు, పాల పళ్ళనే ఉంది, మంచి సైజులో ఉంది.
పనులు వేసింది, రెండు వన్లు వేసింది పనులు.
నెంబర్ చెప్పు ఒకసారి.
Seven nine eight one zero seven double six seven three.
Seven nine eight one zero seven double six seven three. ఏం పేరన్నా?
Narsireddy. Narsireddy.
Narsireddy. Okay okay. పా అట్లా పట్టుకోపా. చూడ సన్నగా పొడుగు ఉంది.